Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈరోజు ఉదయం 11 గంటలకి AP Cabinet కీలక సమావేశం అయితే జరగనుంది. దీనికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు ఎలాంటి నిర్ణయాలు రాబోతున్నాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఎలాంటి ఈ క్యాబినెట్ భేటీలో ప్రభుత్వం ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుందో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ అమరావతి అభివృద్ధికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించేందుకు ఏపీ రాష్ట్ర మంత్రివర్గం ఈరోజైతే ఉదయం 11 గంటలకు సమావేశం కానుంది. అయితే ముఖ్యమంత్రి నేతృత్వంలో జరగనున్న ఈ సమావేశంలో పలు ప్రధాన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఫస్ట్ది అమరావతి రాజధాని ప్రాంత అభివృద్ధికి అవసరమైన భూముల భద్రతకు సంబంధించి రెండో విడత భూసేకరణ అంశం క్యాబినెట్లో చర్చకు రానుంది. రైతులతో ఉన్న ఒప్పందాలు, భూముల పరిధి, న్యాయపరమైన అంశాలు, పరిహారాల విభజన వంటి అంశాలపై అధికారులు నివేదిక సమర్పిస్తున్నట్లు సమాచారం. ఇక రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డిఏ ఇటీవల తీసుకున్నటువంటి కొన్ని కీలక నిర్ణయాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అభివృద్ధి ప్రణాళికలు, మాస్టర్ ప్లాన్ అమలు, భూ వినియోగ మార్పులు మొదలైన అంశాలు ఇందులో ఉండే అవకాశం ఉంది. ఇక నూతన రాజధాని ప్రాంతంలో నిర్మించనున్న అసెంబ్లీ భవనం, సచివాలయం మరియు హైకోర్టు భవనాల నిర్మాణానికి సంబంధించిన టెండర్ల ఆమోదం కూడా ఈ యొక్క సమావేశంలోనే ప్రభుత్వ వర్గాలు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇక ప్రాజెక్టుల ఖర్చు, నిర్మాణ కాల్పట్టిక, మౌలిక సదుపాయాల రూపురేఖపై కూడా సమగ్ర చర్చ అయితే జరగనుంది. ఇక ఈ క్యాబినెట్ సమావేశంలో ఇతర శాఖలపై కూడా సమీక్ష జరగనుంది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల నేపథ్యంలో ప్రజలకు ప్రయోజనం కలిగించే విధానాలు, సంక్షేమ పథకాల అమలులో పురోగతి వంటి కొన్ని అంశాలపై చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా భారీ అంచనాలు అయితే పెట్టుకున్నారండి ఈ యొక్క క్యాబినెట్ భేటీలో. అయితే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించనున్నారని ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అంటే వాటి కోసమైతే ఉద్యోగులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నిర్ణయాలు ఉద్యోగుల సంక్షేమం, భద్రత, వేతన సవరణ, పదోన్నతులు మరియు ఇతర ఆర్థిక, ఆర్థికేతర ప్రయోజనాలకు సంబంధించివిగా ఉంటాయని ఆశిస్తున్నారు. ఇక ఉద్యోగుల జీవితాలను మెరుగుపరిచే దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే నమ్మకం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ వర్గాలను ప్రధానంగా వేధిస్తున్న సమస్యలు, వారి డిమాండ్లు మరియు ప్రభుత్వ హామీలను వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా 12వ వేతన సవరణ సంఘం ఆలస్యం మరియు ప్రత్యామ్నాయాలండి. నిబంధనల ప్రకారం 12వ పిఆర్సీ సిఫార్సులు 2023 జూలై 1 నుండి అమలు కావాల్సి ఉంది. అయితే దాదాపుగా 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా గత ప్రభుత్వం దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కనీసం ఐఆర్ను కూడా ప్రకటించడం కానీ, పిఆర్సీ కమిషన్ను నియమించడం కానీ చేయలేదండి. నియమించినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో ఆయన రాజీనామా చేయడం జరిగింది. అయితే ప్రయోజనం లేకుండా పోయిందనే చెప్పాలి నియమించినప్పటికీ కూడా. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చాలా కాలం గడిచిపోయినందున ఈసారి పీఆర్సీ కమిషన్ను నియమించి నివేదిక కోసం వేచి చూసే ప్రక్రియను పక్కన పెట్టి నేరుగా ఫిట్మెంట్ను ప్రకటించి దాని ఆధారంగా పీఆర్సీని అమలు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియ వేగవంతమైతే చేస్తుందండి. అయితే ఒకవేళ నేరుగా కనుక ఫిట్మెంట్ ప్రకటించకపోతే ముందుగా ఐఆర్ ప్రకటించి ఆ తర్వాత పీఆర్సీ కమిషన్ను నియమించాల్సి ఉంటుంది. అయితే ఐఆర్ ప్రకటించి కమిషన్ వేసి నివేదిక తెప్పించుకొని అమలు చేసే సుదీర్ఘ ప్రక్రియ కంటే నేరుగా ఫిట్మెంట్ ప్రకటించి పీఆర్సీని అమలు చేయడమే సులభమైన మార్గమని ప్రభుత్వం కూడా భావిస్తున్నట్లు సమాచారం. ఇక పీఆర్సీ వల్ల ఒక్కసారి కలిగే ప్రయోజనాలను అయితే తెలుసుకుందామండి. పీఆర్సీ అమలు ఉద్యోగులకి అత్యంత కీలకం. దీని ద్వారా పే స్కేల్స్ అంటే మూల వేతనం సవరించబడతాయి. ఇంటి అద్దె భత్యాలు నూతన స్లాబుల ప్రకారం హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది. ఉద్యోగ విరమణ సమయంలో లభించే గ్రాట్యుటీ మొత్తం కూడా పెరుగుతుంది. ఏక్యూపీ అంటే పెన్షనర్ల వయసు ఆధారంగా ఇచ్చేటువంటి పెన్షన్, అదనపు పెన్షన్ను గతంలో తగ్గించారు. దీనిని పునరుద్ధరించాలనే డిమాండ్ బలంగా ఉంది. పీఆర్సీ కూడా ఇది సాధ్యమవుతుంది. ఇక కరువు భత్యం డిఏ మరియు ప్రయాణ భత్యం టీఏ వంటివి ప్రస్తుత పరిస్థితులకి అనుగుణంగా మారుతాయి. ఇక నూతన మూల వేతనం, పాత మూల వేతనం మొత్తం అన్నీ కూడా వీటన్నిటిని కూడా అంటే ఫిట్మెంట్ను కలిపితే మనకి నూతన వేతన అయితే పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా పీఆర్సీ అమలు జరిగితే ఉద్యోగులకి 60% వరకు కూడా అంటే 60% వరకు కూడా బేసిక్ అనేది పెరుగుతుందండి. ఇక ప్రస్తుత కూటమి ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఈ హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది కాబట్టి కనీసం 30% ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నారు. ఇక ఐఆర్ ప్రకటిస్తే ఇది ఉద్యోగుల పేస్లిప్లో మూల వేతనం, డిఏడిఆర్ మరియు ఇతర అలవెన్స్లతో పాటు అదనంగా చేరుతుంది. తద్వారా తక్షణ ఆర్థిక ఉపశమనం అయితే లభిస్తుందండి. ఉదాహరణకి 30% ఐఆర్ కనుక ఇస్తే ప్రభుత్వం 40,000 బేసిక్ వచ్చే వారికి 12,000 అదనంగా లభిస్తుంది. ఇక మొత్తానికైతే భారీగా ఆర్థిక ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక డిఏడిఆర్ బకాయిలు 2018 జూలై నుంచి 2023 జూలై వరకు కూడా మొత్తం 212 నెలలకు సంబంధించి డిఏడిఆర్ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. ఈ మొత్తం ఒక్కో ఉద్యోగికి 2 లక్షల నుంచి ఏకంగా 8-9 లక్షల వరకు కూడా ఉండవచ్చని అంచనా అయితే వేస్తున్నారు. మొత్తానికైతే ప్రభుత్వం ఇది సుమారు 25,000 కోట్లకు పైగా భారం అయితే పడనుంది. ఈ బకాయిలన్నీ కూడా విడతల వారీగా అయినా చెల్లించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇందుకోసం నెలకి 4,000 నుంచి 5,000 కోట్లు కేటాయించే అవకాశం ఉంది. ఇక పెండింగ్లో ఉన్న బకాయిలతో పాటు కొత్తగా ప్రకటించాల్సిన మరో 3 డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. వీటన్నింటినీ 5 ఏళ్లలోపు పూర్తిగా చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది.
ఇక 11వ పిఆర్సీ బకాయిలు అండి. గత పిఆర్సీకి సంబంధించిన బకాయిలు అంటే జీవో 106 ప్రకారం ఇంకా పూర్తిగా చెల్లించలేదు. వీటి విలువ సుమారు 20 కోట్ల వరకు కూడా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి రావాల్సినటువంటి రిటైర్మెంట్ మరియు గ్రాట్యుటీ, ఇక లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి కొన్ని ప్రయోజనాల చెల్లింపులో తీవ్ర జాప్యం జరుగుతుంది. వీటిని కూడా వెంటనే విడుదల చేయాలి. ఇక ఉద్యోగుల సరెండర్ లీవ్ చేసినటువంటి సెలవులను సంబంధించిన డబ్బులు కూడా సకాలంలో అందటం లేదు. పెన్షన్ల సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. ఏమంటే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ అండి. 11వ పిఆర్సీ సమయంలో లేదా అంతకు ముందు వయస్సు పెరిగే కొద్దీ కూడా పెన్షన్లకు అదనంగా ఇచ్చే పెన్షన్ శాతాన్ని తగ్గించారు. దీన్ని తిరిగి పాత స్లాబ్ల ప్రకారమే పునరుద్ధరించాలని బలంగా కోరుతూ ఉన్నారు. అంటే 70 నుంచి 75% వారికి 7% ఇస్తున్నారు. ప్రస్తుతం 15%కి పెంచాలి. పాత స్లాబ్లను అమలు చేయాలి. ఇక ఈహెచ్ఎస్ కింద నగదు రహిత వైద్యం పూర్తి స్థాయిలో అందటం లేదనే ఫిర్యాదులు ఉన్నాయి. అవి కూడా ప్రతి నెల కూడా వేతనం నుంచి ఈహెచ్ఎస్ కోసం రుసుం వసూలు చేసినప్పటికీ కూడా క్యాష్లెస్ వైద్యం పూర్తి స్థాయిలో అందటం లేదు. దీనిని పటిష్టం చేసి ప్రతి ఉద్యోగి పెన్షనర్కి ఇబ్బందులు లేకుండా నగదు రహిత వైద్యం అందేలా చూడాలి. హెచ్ఆర్ఏ అంటే అన్ని జిల్లా కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా 16% హెచ్ఆర్ఏ వర్తింపజేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే మహిళా ఉద్యోగులకి కూడా 2 సంవత్సరాలు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలి. బహుళ సంఘాల సభ్యత్వాలను వెంటనే రద్దు చేయాలి. ఖాళీల భర్తీ మరియు కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయాలి. అంటే గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని చెప్పినప్పటికీ కూడా కొంతమంది మాత్రమే రెగ్యులరైజ్ చేశారు. పూర్తిగా వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఇంకా మిగిలిన అంగన్వాడీ సమస్యలను ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే క్లియర్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో వీటికి సంబంధించి ఖచ్చితంగా నిర్ణయాలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.